హైదరాబాద్లో రెండు రోజులుగా రాత్రిపూట వర్షం కురుస్తూనే ఉంది. దీంతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. నాలాలు కూడా నిండిపోయాయి. అటు కొన్ని ప్రాంతాలలో ఇండ్లల్లోకి నీరు కూడా వచ్చిన పరిస్థితి కూడా ఉంది. ఈ క్రమంలో పాతబస్తీలోని నాలాలో మొసలి ప్రత్యక్షమైంది. దీంతో జనం ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఎడతెరిపి లేకుండా వర్షాలు కురిసినప్పుడు ఎగువ నీరు కాస్త లోతట్టు ప్రాంతాలకు వచ్చేస్తుంది. దీంతో వెళ్లవలసిన నీరు వెళ్లకుండా ఇండ్లల్లోకి వచ్చి చేరుతుంది. ఇలాంటి ఘటనలు చాలానే చూసాం. తాజాగా విజయవాడలో కూడా ఇదే జరిగింది. ఇండ్లల్లోకి నీరు వచ్చి చేరాయి. ఆ నీరు వెళ్ళిపోయేటప్పటికీ కాలనీల్లోని ఇండ్ల పరిస్థితి మాత్రం దయనీయంగా మారింది. మట్టి పేరుకుపోయి శుభ్రం చేసేందుకు తీవ్ర ఇబ్బందులు పడ్డారు వరద బాధితులు. ఇక వర్షాలు కురిసినప్పుడు ముసళ్ళు, పాములు రావడం చూసే ఉంటాం. తాజాగా హైదరాబాద్ పాత బస్తీలో కూడా అదే జరిగింది. జనావాసాల మధ్య ఓ ముసలి ప్రత్యక్షమవ్వడం కలకలంగా మారింది. ఓల్డ్ సిటీలోని బహదూర్పురాలో ఇళ్ల మధ్య గల నాలాలో ముసలి కనిపించడంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. అక్కడ కాలనీవాసులు ముసలిని చూసి ఒక్కసారిగా షాక్ అయ్యారు. ముసలి కదలికలను తొలుత స్థానికులు గుర్తించారు. ముందు షాక్కి గురయ్యారు. ఆ తర్వాత అమ్మో ముసలి అని భయభ్రాంతులకు గురయ్యారు. వెంటనే విషయాన్ని పోలీసులకు, జూ సిబ్బందికి తెలిపారు. రంగంలోకి దిగిన జూ సిబ్బంది ముసలిని పట్టుకున్నారు. దీంతో ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు. ఇక నాలాలో ముసలి ఉందన్న విషయం తెలిసి దాన్ని చూసేందుకు జనం ఎగబడ్డారు. మరోవైపు నగరంలో కురుస్తున్న ఏకధాటి వర్షాలకు ఎక్కడలేని పాములు, ముసళ్ళు జనావాసాలలోకి చేరుతున్నాయి. ఈ క్రమంలోనే భారీ వర్షానికి బహదూర్పురాలోని నాలాలో వరద ఉధృతి పెరగడంతో ముసలి కొట్టుకు వచ్చినట్లు అంతా భావిస్తున్నారు. ఏదేమైనా నగరంలోని నాలాలో ముసలి కనిపించడం ఒక్కసారిగా అలజడి రేగింది. వింటున్న మనకే భయం ఉంటే అక్కడున్న వారు ఇంకెంత భయపడ్డారు అనేది ఆలోచిస్తేనే భయం వేస్తుంది కదా. అంతే మరి, వారంత ధైర్యంగా ఉండటం కూడా గ్రేట్ అనే అనాలి. ఒకవేళ ఆ ముసలి ఇండ్లలోకి వచ్చి ఉంటే పరిస్థితి ఊహించుకోండి, ఎలాంటి నష్టం జరిగి ఉండేదో.